దూరం దూరం.
చెప్పమ్మా, నువ్వు చెప్పు. అందరు కూర్చోండి. వెనకాల, వెనకాల.
అది ఎందుకు వస్తుంది? గట్టిగా ఉన్నది కదా, రాదు, ఎండిపోయింది కదా. ఈ పగుళ్ళు ఈ పగులు.
రైతులకు వెంటనే
అందించాలి.
రైతులకు వెంటనే కాల్వలలో నీరు వెంటనే, కాల్వలలో నీళ్లు వెంటనే. రైతులను కాపాడాలి, కాపాడాలి. రైతుల ఆత్మహత్యల నుంచి కాపాడాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం, కోరుకుంటున్నాం.
కౌలు రైతు.
కౌలు రైతు 50,
ఆత్మహత్య చేసుకున్న కాడికి
ఆ పైసలు కౌలు పైసలు ఎట్లా ఎక్కడ కట్టాలి? కూలోళ్ళకి ఎట్లా ఇవ్వాలి? ఎట్లా బతకాలి? కుటుంబం ఎట్లా బతకాలి? రైతు ఎట్లా బతకాలి?
అది ఇక్కడ పీకితే ఎక్కడ వస్తుంది? గట్టిగా ఎండిపోయింది.
అంత ఎండిపోయింది, పీక్తారా సార్?
ఆగండి.
అమ్మ రాండి.
అవక రా రా.
రైతుల ఆత్మహత్యలకు కారణమైన రేవంత్ ప్రభుత్వం, రేవంత్ ప్రభుత్వం. రైతు భరోసా కింద పైసలు ఇస్తారని చెప్పేసి ఎగబెట్టిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రైతు భరోసా కింద డబ్బులు ఇస్తారని చెప్పేసి ఎగ్గొట్టిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం, బోనస్ ఇస్తారని చెప్పేసి ఎగ్గొట్టిన రేవంత్ ప్రభుత్వం, రేవంత్ ప్రభుత్వం. ప్రీమియం కట్టకుండా రైతు బీమాను ఎగగొడుతున్న రేవంత్ ప్రభుత్వం, ప్రీమియం కట్టకుండా రైతు బీమా పథకాన్ని ఎగనామాలు పెట్టిన రేవంత్ ప్రభుత్వం, రేవంత్ ప్రభుత్వం. రైతు వ్యతిరేక విధానాలు అమలుస్తున్న రేవంత్ ప్రభుత్వం. కాంగ్రెస్, కాంగ్రెస్. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇట్లనే దూర దూరం ఉండండి, దూర దూరం ఉండండి.
సరోజ, ఎన్ని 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 ఎకరాలు తీసుకున్నారు?
10 ఎకరాలు.
10 ఎకరాలు కౌలుకే తీసుకున్నా.
10 ఎకరాలు కౌలుకే
10 ఎంత సంవత్సరానికి ఎంత కట్ట?
1,00,000 రూపాయలు కట్టాలి.
1,00,000 రూపాయలు ముందా తర్వాత?
ముందుగానే కట్టాలి.
ముందు కట్టేసిండు.
ముందు కట్టేసిండు, ఇస్తే కడితేనే ఇచ్చిండు.
విత్తనం పెట్టే ముందే ఇచ్చినాం సార్.
విత్తనం పెట్టక ముందు ఊళ్ళోకి వచ్చినప్పుడు 1,00,000 రూపాయలు కట్టిన, ఈ 3 లక్షలు పెట్టుబడి పెట్టిన. నిరుడు కాలువకు మోటార్లు వేసుకున్నాం. కాలువ నీళ్లు 10 ఎకరాలు వారినాయి.
నీళ్ళు పండినాయి మంచిగా.
నిరుడు యాసింగి వనకాలం పండింది. ఇక ఏడు వాన
అంటే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాలువ నీళ్లు ఉన్నాయి, మంచిగా పారింది, మంచిగా లాభం అనిపించింది.
కాలువ నీళ్ళతో పండింది అనిపించింది.
మళ్ళీ ఇప్పుడు కూడా 10 లక్షలు లక్ష పెట్టి మళ్ళీ కౌలు తీసుకున్నాం.
మళ్ళీ లక్ష కట్టి మళ్ళీ ఏడు కట్టినా. ఇప్పుడు 3 లక్షలు పెట్టుబడి, లక్ష కౌలు. ఇప్పుడు 4 లక్షలు. 4 లక్షలకు ఇప్పుడు ఏం చేయాలి? ఎండిపోయింది. ఎడ్లు కట్టడానికి గడ్డి లేదు, ఏది లేదు. ఏం చేయాలి? చచ్చిపోవాలా, బతకాలా? ఈ అప్పులు ఎట్లా కట్టాలి? పండుతనే కదా అప్పులు కట్టేది. నువ్వు ఎప్పుడు ఇస్తావు అంటారు.
నీకు నెలకి 2500 ఇస్తానట కదా
నాకు 2500 ఒక్క రూపాయలు ఎవ్వరు ఒక్క రూపాయి ఎవ్వరు ఇయ్యలే.
రేవంత్ రెడ్డి ఇస్తాను బోర్డు ఒకసారి.
బాగా తెచ్చి కట్టిన. ఇప్పుడు ఈ 4 లక్షలు అప్పు ఎట్లా కట్టాలా?
ముందుకు ముందుకు.
సత్తామా బతామా? నాకు ముగ్గురు బిడ్డలు. ఆ కవులు కట్టుకొని ఇంత అంత మిగులుతాయి, బతాం. కూలి పోతే కూలి వస్తలేదు.
బిడ్డలు పెళ్ళిళ్ళు అయినాయా?
పిల్లలు అయింది అయినాయి.
పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
ఏం చేయాలి? ఎట్లా వాళ్ళ కట్నాలు ఇవ్వాలి? ఏదో కట్టపడితే ఓ లక్ష పోయినా ఓ లక్ష మిగులుతాయి, బతుకుదామని చేసినాం. చేస్తే ఈ ఏడు ఎట్లా కట్టాలి? ఇప్పుడు 10 ఎకరాలు పట్టినా 10 ఎకరాలకు 2 లక్షలు కూడా పెట్టలేదు. మొక్కజొన్న అయితే మొత్తం తలసుగా ఎండిపోయింది. ఈ 5 ఎకరాల పొలం పోయింది. ఇప్పుడు కాలువ నీళ్ళు మోటార్ తెచ్చి కొత్త మోటార్ కొనుక్కొచ్చి పెట్టుకున్నాం వస్తుందని. ఇక దానికి 3 రోజులు 4 రోజులు కాలువ అక్కడ పండిపోయి
కాలువ ఎండిపోయింది. కాలువ ఎప్పుడు నీళ్ళు వస్తే అప్పుడే కొట్టుకుందామని.
ఎప్పుడు నీళ్ళు వస్తే అప్పుడే వాళ్ళతో పంచాయతీ పెట్టుకొని మాకు ఇచ్చి పెడదామని పోయినాం. అవి వచ్చు లేదు, మా పానాలు దక్కులేదు.
డీసార్ దగ్గర కూడా పోయాను సార్ నేను.
పానాలు దక్కుడు కూడా కష్టం ఉండేది బతుకుడు.
నీకు ఇప్పుడు రైతు భరోసా అని రైతు బంధు రాలేదా మరి?
రైతు బంధు మనకి కావాలి వాళ్ళకు.
వాళ్ళకు కూడా ఇవ్వలేదు కదా ఇప్పుడు.
కౌలాయలకు వస్తుంది మాకు ఏ మేము పట్టినాము
అది కూడా మీరు కౌలుదారు కాదు. కేసీఆర్ కౌలు కాదు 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 రేవంత్ రెడ్డి ఏమన్నాడంటే కౌలు రైతు కూడా 15,000 ఎకరానికి ఇస్తామని అన్నాడు.
మాకు గవర్నమెంట్ నుండి ఎలాంటి పెన్షన్ వచ్చేది సార్?
అన్నాడు.
వచ్చినాయా మీకు?
రాలే.
రూపాయి రాలే,
రూపాయి కూడా రాలే. మీ బిడ్డ పెళ్ళి ఈ మధ్యలో కాలేదా?
రాలే రూపాయి. పెళ్ళికి రాలే, అప్పులు
వాళ్ళ పెళ్లి
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ప్రభుత్వంలో వచ్చినాయి, కళ్యాణ లక్ష్మి ఇలా అని వచ్చినాయి.
అప్పులు తెచ్చిన మాకు ఏది రాలే. మీకు రెడ్డి ఇయ్యమన్నారు. ఏది కావద్దు ఆడద్దు, మాకు ఏదేమి కట్టం చేసుకుని బతికేది. ఇప్పుడు ఈ 4 లక్షల అప్పుకు చచ్చిపోదామా బతుకుదామని మేము డిస్టర్బ్ చేసుకుంటాం.
15 సంవత్సరాలు జీతం ఉందా సార్?
15 ఏళ్ళు జీతమే ఉండవు. ఇప్పుడు ఏదో కౌలు తీసుకొని పోతామంటే ఇప్పుడు ఇట్ల మీద పడ్డది.
మీద పడ్డది. ఇప్పుడు 4 లక్షల అప్పుకు చస్తామా బతామని మేమే డిస్టర్బ్ చేసుకుంటాను. లేస్తలేము, ఉండలేదు, తింటలేదు. మరి ఏం చేయాలి?
ధైర్యంగా ఉండండి, సద్దామని డిసైడ్ చేసుకోవద్దు, ధైర్యంగా ఉండండి.
ఏం చేద్దాం మరి? ఎట్లా అప్పులు అడగరా? ఉంటే అడగరా?
రేపు రాబోయే రోజులు అప్పుడు అడుగుతారు. ఏం చేస్తావు మళ్ళీ పోయినాక? మరి నువ్వు చనిపోతేనేమో అప్పులు అడగకుండా ఉంటారా?
జర బాధన తగ్గుతుంది.
బిడ్డలు అడుగుతారు. అప్పుడు నీ వారసులు ఎవరున్నా వాళ్ళని అడుగుతారు.
ఇవి అడిగితే చూద్దాం, మన బాధ తగ్గుతుంది కదా, బాధ తగ్గుతుంది కదా.
వద్దు వద్దు వద్దు, మీకు బాధ లేదు, ధైర్యం ఉండండి, నేనున్నా. ఇప్పుడు నీళ్ళు ఇప్పించడానికి ప్రయత్నం చేస్తా.
ఇప్పుడు ఓ బిడ్డకు అల్లుడు చచ్చిపోయింది, ఇప్పుడు యాక్సిడెంట్.
ఇప్పుడు అది అక్కడ ధర్మసాగర్లో నీళ్లున్నాయి రిజర్వాయర్లో,
అవును సార్.
అక్కడ కూడా పోయినాం,
అక్కడి నుంచి వెళ్ళి కాలువలో రావాలి. ఇక్కడ ఎమ్మెల్యే కూడా కడియం సారి పట్టించుకొని ప్రణాళిక సిద్ధం చేసి అధికారులు చెప్పేస్తే కాలువ ఎగేసుకున్నట్టు ఎగేసుకుంటూ వచ్చాను నేనున్న పెద్ద నీరు లెక్క.
ఆడికి కూడా పోయినాం, మా అక్కడ కూడా పోయినాం.
వాళ్ళు సార్ని అడుగుతూ అంటాడు కదా, అంటే సిరేరి చెప్పాలంటాడు.
వాళ్ళు క్లియర్గా చెప్తాను సార్, 6 నెలల నుంచి
ఆడికి
సిరేరి చెప్తలేడు మాకు
జీతాలు రాలేదట వాళ్ళకి.
జీతాలు రాలేదట వాళ్ళకు.
అంటారు.
శ్రీఆర్ చెప్తలేడని అధికారులు చెప్తాను. శ్రీఆర్ చెప్తేనే ఇస్తాడట.
ఆడికి కూడా పోయినాం.
పొలాలు ఎండిపోయినా ఇయ్యడట అధికారులు.
ఇయ్యరట ఇయ్యరట.
ఇప్పుడు ఈ నెంబర్లు గిట్ట ఉన్నాయా మీ దగ్గర? దీనికి సంబంధించి ఈ ఇతను మాట్లాడదాం
ఉన్నాయి.
ఎవ్వల కాడికి పోయినా ఎక్కడ ఏమైతలేదు, ఏమైతలేదు అంటే అప్పులు ఎట్లా తెరపాలి?
ఇద్దరు ఒకసారి.
మిత్తికి మిత్తికి
ఇప్పుడు మీరు ఎప్పుడు మాట్లాడేటోళ్ళు ఎవరైతున్నదో ఆ నెంబర్ నెక్స్ట్ డిప్యూటీ.
సార్ నమస్తే సార్.
ఓకే, ఇప్పుడు ఈ మనకు south canal, Dharmasagar south canal ఉంది కదా, అది వచ్చి మనకు నష్కల్ రిజర్వ్లో ఎండ్ అవుతుంది కదా.
అవును సార్.
హలో,
సార్ సార్ అది సౌత్ కెనాల్ రా సార్, నస్కల్ రిజర్వాయర్ నుంచి కెనాల్ దాని కన్సల్టెంట్ ఈ గారు.
మీరు మంచిగా మంచిగా వినండి. నేను 20 ఏళ్ళ కంచె ధర్మసాగర్ నుంచి వచ్చే సౌత్ కెనాల్ ఉన్నది కదా,
ధర్మసాగర్ నుంచి వెళ్ళి నష్టాలకు వస్తుంది.
అవును సార్.
సౌత్ కెనాల్ ఎక్కడికి టేల్ ఎండ్ ఎక్కడికి అయిపోతుంది అంటే ఇటు మనకు ఉప్పల్ లేదా నష్కల్ రిజర్వాయర్లో ఎండ్ అవుతుంది ఇక్కడ నిండటానికి. సరే ఓకే, అదొక అయితే కాలువ మొత్తం ఎండిపోయింది, దీని కింద ఉన్న పొలాలు మొత్తం ఎండిపోయినాయి. ఇక్కడికి వచ్చిన ఇప్పుడు మనకు అక్కడ రిజర్వాయర్లో నీళ్లున్న తర్వాత కాలువలకు ఎందుకు ఇస్తలేరు నీళ్లు?
సార్ ఇప్పుడు ఆ రిజర్వాయర్ కు ఆ కాలువకు నీళ్ళు ఇచ్చేది ఆ ఈ గారు సీతారాం సార్. సార్
సీతారాం సార్, మీరు ఏంటి మీ what is your designation?
వాళ్ళ సార్. Sir నేను హన్మకొండ ఈయన సార్.
హన్మకొండ ఈనా?
సార్
ఆహా, ఓకే ఓకే. ఇప్పుడు అంటే దీంతో కొంత బాగా మీకు కూడా వస్తుంది కదా హన్మకొండ కింద?
అంటే నాకు ఐనవోలు మండలం వరకు వస్తుంది సార్.
అటు వస్తుంది, ఇటు సైడ్ రాదు.
వెనకాపూర్.
ఇటు సైడ్ రాదు సార్.
అదే మరి మీకు కూడా నీళ్ళు వస్తలేవు కదా?
వస్తలేదు సార్, వస్తలేదు. ఐనవోలు మండలం వరకే నాది జ్యూరిడిక్షన్, మళ్ళీ కింద పైన వాళ్ళది.
అయితే ఇప్పుడు నేను నిన్నగాక మొన్న ధర్మసాగర్ పైకి వెళ్ళి చూసినప్పుడు మనకు సౌత్ కెనాల్ వరకు నీళ్ళు వస్తూ ఉన్నాయి, తర్వాత పంపు కూడా ఆన్ అయి ఉన్నది. కానీ మరి ఇటు ముఖానేమో నీళ్ళు అంటే సరిగ్గా ప్రణాళిక లేకపోవడం వల్ల ఇప్పుడు
సార్ అయితే అంటే కాదు సార్, అది హెడ్ మనకు ఈ పంపులు రెండు పంపులే రన్ అవుతున్నాయి.
అవును
ఈ రెండు పంపులు ఈ మనకు కొంచెం ఒక్క పంపు అన్న ఇక్కడ నుంచి ఆపితే గండి రామారాము అటు సైడ్ పోయే పంపులు ఒక్కటన్నా ఆపితే మనకు కొంచెం హెడ్ డెవలప్ అవుతుంది.
అవును లిఫ్ట్ అవుతున్నాయి వాటర్, అటు లిఫ్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాయి.
ఇప్పుడు వచ్చి
ఒకటేమో గన్పూర్ పోతున్నది, తర్వాత ఒకటేమో గండి రామారం పోతున్నది.
yes yes
అది చూసిన Janakipuram దగ్గర పైన నీళ్ళని పోతున్నాయి పైకి.
yes yes
నీళ్ళు లిఫ్ట్ అవ్వడంతో దీన్ని కొంత ఇది ఆపెట్టిండ్రు.
yes yes sir, అదే ఎస్ ఎస్ సార్.
కానీ ఇప్పుడు వెంటనే ఇప్పుడు ఆల్టర్నేటివ్ అటు ఒక 2 రోజులు 3 రోజులు అటు ఇచ్చి ఇటు 2-3 రోజులు ఇస్తే ఆరుతడి పంట లెక్కనే ఉంటాయి కదా. ఇక్కడ మొక్కజొన్న ఎండిపోయింది, పూర్తిగా మొక్కజొన్న ఎండిపోయింది, తర్వాత వరి ఎండిపోయినాయి. ఇక్కడ ఇవాళ రఘునాథపల్లి పర్టికులర్గా మీ దృష్టి తీసుకుంటే రఘునాథపల్లి విలేజ్ జఫర్గఢ్ మండల్ మొత్తం ఎండిపోతే 3 రోజుల కాంచెల్లి ఎవరు అధికారులు ఎవరు పట్టించుకోలేరు.
ఎస్ సార్.
కడియం శ్రీహరేమో ఆయన మీటింగ్లు గీటింగ్లు అని తిరుగుతున్నా మా ఎవరు పట్టించుకోలేదు సార్. మా గోసవారికి చెప్పాలి, మాకు ఆత్మహత్యలు సరైనవి చచ్చిపోతాం. కౌలు 10 ఎకరాలు కౌలు తీసుకుంటే 1,00,000 రూపాయలు ముందే కట్టినట్టు మొత్తం ఎండిపోయింది. రాజిరెడ్డి అని ఒక రైతు.
అవునవును సార్, రవీందర్ రెడ్డి ఈ రవీందర్ రెడ్డి నాకు ఫోన్ చేస్తున్నాడు సార్ నిజంగానే.
ఎవరు పోవాల్సిన అవసరం లేదు. ఒక్కసారి కాలువ తడిపితే ఒక 1 ఇంచు 2 ఇంచుల నీళ్లు కాలువలలో కనుక్కునేది ఉంటే మోటార్ వేసుకున్నారు, పక్క పాయింట్ పొలాలన్నీ నిండిపోయినాయి, వాటికి నీళ్లు పెట్టుకునే దానికి అవకాశం ఉంటుంది.
ఒక వారం రోజులు సెట్ అవుతాయి.
అవునవును అవును సార్.
ఒక వారం రోజులు నీళ్ళు ఇస్తే సరిపోతుంది. అందుకనే పై అధికారులు ఎస్సీ ఎవరున్నారు అనిల్ ఇప్పుడు
ఎస్సీ వెంకటేశ్వర్లు సార్. సార్ అనిల్ ఈఎంసీ
ఈఎన్స్కి అయిపోయింది ఆయన. ఓకే, ఇప్పుడు వెంకటేశ్వర్.
అవునవును, ఎస్సీ వెంకటేశ్వర్లు.
ఓకే, ఒకసారి.
సార్ ఒకసారి ఎస్సీ గారితో మాట్లాడండి.
ఈ ఎస్సీ గారి నెంబర్ ఇచ్చిన బాబు నెంబర్.
ఇక్కడ ఇక్కడ ఉండు.